ఆ నవ్వెను నాలో నాగమల్లి, పొంగెను నాలో పాలవెల్లి. ఆ తళతళలాడెను నా ముంగిట ముత్యాల రంగవల్లి. ఆ నవ్వెను నాలో నాగమల్లి, పొంగెను నాలో. నా ఆశలు ఫలించునా, నా పూజలు ఫలించునా, నా ఆశలు ఫలించునా, నా పూజలు ఫలించునా, ఆ పరమేశ్వరి చూపులు నాపై అమృతధారలై కురిసెనా, అమృతధారలై కురిసెనా. నవ్వెను నాలో నాగమల్లి, పొంగెను నాలో. ప్రాణేశ్వరా, మరి మీరింత కోపంగా ఉన్నారంటే మీ కోపానికి కారణం ఏమండి?
గోమాత సాయకు.
నాతా.
మనం ఏరి కోరి తెచ్చుకున్న చిన్ని కోడలు.
అవునులే.
గోవిందాన వాకం గుద్దిన మనం అంటున్నది.
అవునా?
నారాయణ వాకం నాలుకన మనం అంటున్నది. ఎన్ని విధములు చెప్పినా వినజాలకున్నామంటున్నది.
అవునండి.
అవును.
చూడు ప్రాణేశ్వర, అది నీ మాట గాని వినలేదంటే, ఇంతటి కోర మీసము కలిగిండే రెడ్డి మాట వినలేదంటే, ఛీ, చాలా అన్యాయము.
అవును. అవును.
నువ్వు మీసాలు దుడిచేసి నా గాజులు ఇస్తా, నువ్వు లోపల దొడుకొని కూసోపో.
గోమాత సాయకు.
ఏమండి?
నాకు జరిగిన అవమానములు నీకు జరిగింటే ఒకటే?
లే.
ఆ?
అంతలా మీసాలు పెట్టుకుని ఆడదాని చేతిలో దాన్ని వాక్యం మరిపించలేక ఇంత రెడ్డికి సిగ్గు సేట్లు కాదు.
కాదా?
ఆయ్.
ఏమి?
దాన్ని కొట్టలేక తిట్టలేక కాదు.
మరి?
ఈ యొక్క ఓలుగుండాపురి పట్టణమున నువ్వు చెప్పినట్లు మీసాలు పెట్టుకొని ఒక్క ఆడదాన్ని కొట్టానని అపనింద నాకే ఎందుకు?
అవునులే. ఓ నీతి.
అవును.
ప్రాణేశ్వర, నీ చేతిలో కాలేదు కదా?
ఆ. అవు.
నువ్వు లోపల పోయి శాంతమ్మని పెట్టుకో, నువ్వు కోపం చేసుకోవద్దు, శాంతమ్మని పెట్టుకో, శాంతమ్మని పెట్టుకో.
నేను శాంతమ్మను పట్టుకుంటా.
ఆ.
నువ్వు రామన్నను పెట్టుకో.
యారామననే?
ఏ, శాంతమ్మ కాదు, శాంతంగా ఉండు.
చూడండి.
ఆ.
మరి నీకు జరిగింది అవమానం నాకు జరిగినట్లు కాదా?
కాదా?
దాని వాక్యం మరపించి మన ఓలుగొండ పరిపట్నానికి తోడుకొని వస్తా. నువ్వు పోయి ఎసురుగా అన్నం బియ్యం ఎసురు పెట్టుకో.
ఏయ్.
ఏమండి?
అది మరణం దానికి నాకు ఇంత అవమానం కాలేదు కానీ నువ్వు చెప్పే మాటలకు చచ్చిపోదామనిపిస్తుంది.
ఆ. ఏమో ప్రాణేశ్వర, నీవంటే నాకంత ఇసుకు.
ఏయ్. హే.
ఏమండి, నువ్వు లోపల పో.
ఏం కప్పురా కొడుకురా, నువ్వు కూడా సరిపోయినావు.
ఎంత సైజు? 2.8, 2.10?
2.10. నాకేం తెలుసు మే?
2.8 అయితే బాగా కట్టేది, నా 2.8.
నీకు నాకు పెద్ద సమస్య లేదు.
ఎక్కుతాయా?
అంటే వేసుకుందామని ఉంటావా?
ఎట్లా సర్దుకున్నాం.
ఒక గాజు వేసుకున్నాడు.
కాదు కాదు రే, ప్రేమ కానుకలు.
ఓ, సరే అండి.
ఆ,
మీరు లోపల పోయి విశ్రాంతి తీసుకోండి.
అవు.
దాన్ని వాక్కు మరిపించి మన ఓలుగొండ పట్టణం తోడుకొని వస్తా.
అలాగనే వెళ్ళవచ్చు మామ.
ఆ.
గోవింద, అత్తగారి పాదాల చింతన మలికొన.
దగ్గరకు రాంగే, నేను కొడుతున్నా తిడుతున్నా చూడు. నా ఇట్లా కోడలు, నా కోడలు అట్లా కోడలు యాడికి కలిపికి నిన్ను నూరేళ్ళు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖభోగ భాగ్యాలతో వర్ధిల్లుగాక. పైకి లే. క్యా హువా? దీనికి బీపీ డౌన్ అయిపోయినట్లుంది నా మొగుడు కొట్టి. కోడలా, మీ మామ పాలెటి ఒడ్డుకు రాగానే కొన్ని విద్దు బుద్ధి మాటలు చెప్తే విననన్నావంట.
అత్తమ్మా.
మరి నా మాట వింటావా?
అలాగనే ఆలకించి వింటాను అత్తమ్మా.
వింటావులే. యాలంటే మా అన్న కూతురు, నేను ఏరు కోరి తెచ్చింటే నా ఏడో కోడలు, నా గెండి, నా దుబ్బ, నా చక్రి, నా మిఠాయి, నా జాంగ్రీ అన్ని నా కోడలే.
అత్తమ్మా.
వింటావా?
అలాగనే ఆలకించి వింటాను అత్తమ్మా.
కోడాళ్ళు కూడా దొబ్బుకునేదేనా?
సరే, నే పలికినట్లు పలుకు.
అలాగనే అత్తమ్మా.
వింటావా?
అలాగనే అత్తమ్మా.
ఆ, ఓం నమ శివాయ శివ శంకరా.
ఓ.